చంటి రాగానే సింధూర పరిగెత్తుకుంటూ చంటి దగ్గరికి వెళ్ళి చంటిని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి చంటి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఏమైంది అమ్మాయి గారు, ఏది ఒక్కసారి ఇలా రండి, ఇక్కడ కూర్చోండి అంటూ సింధూరాని అక్కడ కూర్చోబెట్టి చంటి అక్కడే కూర్చుంటాడు. ఇక నివేద కూడా అక్కడే ఉంటుంది. ఇక ఏమైంది అమ్మాయి గారు అని చెప్పి అడిగితే సింధూర అయితే తన తాళిబొట్టును చూపిస్తుంది. అది చూసి చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మాయి గారు ఏంటిది, మీ మెడలో ఉండవలసింది ఇక్కడ ఉందేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో సింధూర ఇలా అంటూ ఉంటుంది, ఇలా నివేదకి బొట్టు పెట్టి తనకి నచ్చ చెప్పి వస్తూ ఉంటే ఇంతలో తన చైన్కి నా తాళి తగులుకొని తెగిపోయింది. అది నల్లపూసలన్నీ కూడా కింద పడిపోయాయి. ఇప్పుడు ఇది చాలా అశుభం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకు అమ్మాయి గారు, ఏదో పొరపాటున జరిగింది, దీన్ని మీరు అశుభమని ఎలా అనుకుంటారు, అస్సలు అనుకోవద్దు, ఎందుకంటే అలా జరగడానికి వీలు లేదు, ఎందుకంటే మీకేం కాదు, నాకు ఏం కాదు, మనం ఎప్పుడు ఇలా కలిసే ఉంటాం, మీరేం కంగారు పడకండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే సింధూర ఇలా అంటూ ఉంటుంది, మీకు తెలుసు కదండి, నేను అసలే నష్టజాతకురాల్ని, నాకు అన్నీ ఇలానే జరుగుతాయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే చంటి అయితే అమ్మాయి గారు మీరు ఇంకొక మాట మాట్లాడకండి, ఏం జరగదు, అన్నీ బాగానే జరుగుతాయి, మీరేం కంగారు పడకండి అంటూ చంటి సింధూరాకి నచ్చ చెబుతూ ఉంటాడు. ఇంతలో కేశవ చంచలమ్మతో ఇలా అడుగుతూ ఉంటాడు, ఎందుకు చంచలమ్మ ఎప్పుడు చంటి సింధూరాలకే ఇలా జరుగుతూ ఉంది, ఎందుకు వాళ్ళిద్దరి జీవితంలో ఆ భగవంతుడు ఇన్ని కష్టాలు పెట్టాడని చెప్పి కేశవ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, నేను పంతులు గారి దగ్గరికి వెళ్ళి మొత్తం అంతా కనుక్కున్నాను కదండి, ఆ జాతకంలో దోషం ఉన్నది ఎవరికో కాదు సింధూరాకే, సింధూర జాతకంలోనే దోషం ఉంది, సింధూర కారణంగా నా కొడుకు చంటికి ప్రాణాపాయం పరిస్థితి ఉంది, తను చనిపోతాడు అని పంతులు గారు చెప్పారని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కేశవ షాక్ అవుతాడు. Please subscribe.